ఎంక్వైరీ కోసం వారు వారి ఏదైతే వారి స్టేట్మెంట్ ఉంటుందో అదంతా కూడా ఇవాళ రికార్డ్ అవుతుంది. ప్రజలందరూ కూడా చూస్తున్నారు జరుగుతున్నటువంటి విషయం.
అంటే నైతిక బాధ్యత నైతిక బాధ్యత వహించాలా, చట్టపరమైన బాధ్యత వహించాలా అల్లు అర్జున్ అప్పుడు?
ఏదేమైనప్పటికీ కూడా ఇప్పుడు ఈ ఏదైతే ఎంక్వైరీ జరుగుతుందో, ఎంక్వైరీ జరిగిన తర్వాత డెఫినెట్గా దాని మీద యాక్షన్ అనేది ఉంటుంది అనేది నేను అనుకుంటున్నాను.
ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో ఘాటుగా మాట్లాడటం, ఆ తర్వాత ఆయన అల్లు అర్జున్ గారు మీడియా సమావేశంలో మాట్లాడిన తర్వాత ఇంకా తీవ్రంగా ఈ అంశాలు చర్చ నడుస్తానే ఉంది. దీనికి ఇప్పటికి కూడా పది లక్షల రూపాయలు, ఇరవై ఐదు లక్షల రూపాయలు ప్రకటిస్తే పది లక్షలే మాకు అందినాయని బాధిత కుటుంబ సంబంధించిన వ్యక్తి కూడా చెప్పారు.
ఆ విషయాలన్నిట్లో ఆ విషయాలన్నీ ఆర్థిక సాయం వీటన్నిటిలోకి వెళ్ళదలుచుకోలేదండి నేను.
ఆ సాయం, ఆర్థిక సాయాలు
అక్కడ డెఫినెట్గా ఏమిటంటే అల్లు అర్జున్ గారు ఒక యాక్టర్గా వస్తున్నటువంటి సందర్భంలో పోలీస్ అక్కడ what you say protection అనేది డెఫినెట్గా అక్కడ కల్పించాలి.
అంటే సినిమా రంగం మొత్తం కూడా ఇప్పుడు
ఒక్క నిమిషం, అక్కడ కల్పించాలి. అక్కడ ఎక్కడో అది ఏమన్నా లోపించిందా అనేది చాలామందికి అనుమానం ఉంది. తగినంత స్థాయిలో అక్కడ పోలీస్ ప్రొటెక్షన్ లేదేమో అనేటువంటి అనుమానం చాలా ఉంది. ఆ సందర్భంలో ఒక పేరున్నటువంటి యాక్టర్ వస్తున్నటువంటి సందర్భంలో ఏ రకంగా తొక్కిసలాట జరుగుతుందో అందరికీ తెలుసు. దానికి ముందుగానే ప్రిపేర్డ్గా ఉండాలి. సో ఆర్థిక సాయం అంటారా, అది వాళ్ళకి వాళ్ళకి సంబంధించినటువంటి విషయం. దాని మీద నేను స్పందించవలసినటువంటి అవసరం లేదు.
మేడం గారు ఇప్పుడు సినిమా రంగం అంతా కూడా కొంత ఆందోళనలో ఉంది. ఈ ఘటన తర్వాత జరిగిన పరిణామాలు అంటే మీరు కూడా.
వాళ్ళు వచ్చి ముఖ్యమంత్రి వాళ్ళు ముఖ్యమంత్రి గారిని కలవాలని అనుకుంటున్నారు, వాళ్ళు చర్చించుకుంటారు.
కాబట్టి ప్రజల ఎమోషన్స్ ఎలా ఉన్నాయంటే ఇప్పుడు ఉమ్మడి నాయకుల మీద ఆ, వేధింపులు చేసిన పెద్దిరెడ్డి.